సంధ్యా థియేటర్లో దారుణం చోటు చేసుకుంది. పుష్ప-2 ప్రీమియర్ షోలో తొక్కిసలాట జరగడంతో మహిళా ప్రేక్షకురాలి ప్రాణం తీసింది. అలాగే అతని కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉంది. దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి, తన భర్త భాస్కర్, ఇద్దరు పిల్లలు శ్రీతేజ్, సన్వీక్ కలిసి పుష్ప ప్రీమియర్ షో చూడడానికి ఆర్టీసీ రోడ్లోని సంధ్యా థియేటర్కు వెళ్లడంతో అక్కడికి అల్లు అర్జున్ ఆ థియేటర్కి వచ్చిన సమయంలో అభిమానులు థియేటర్ గేటు లోపలికి చొచ్చుకొని వచ్చారు. ఈ సందర్భంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి, ఆమె కొడుకు శ్రీతేజ్లు అపస్మారక స్థితిలోకి వెళ్లారు. వెంటనే పోలీసులు విద్యానగర్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తరలించారు. అలాగే రేవతి అప్పటికే అక్కడికక్కడే మృతి చెందడంతో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ నుంచి గాంధీ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం అక్కడికి తరలించారు. ఏది ఏమైనా మహిళల ప్రేక్షకురాలి ప్రాణం మీదికి పుష్ప-2 వచ్చింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉండడంతో బేగంపేట కిమ్స్ ఆసుపత్రికి తరలించారు.